ఇది తింటే ఏమొస్తుంది కానీ అమ్మ కుప్పలు కుప్పలు వస్తున్నా. చాలా చాలా కోసాం మనం అయితే ఇప్పటికే. చూడండి, 2 ప్యాకెట్లు మొత్తం ఫుల్గా అయిపోయినాయి, ఇంకా కోస్తానే ఉన్నాం. అండ్ అది చెప్పాను కదా, దీన్ని ఇలానే పచ్చిదాన్ని సాస్లో ముంచుకొని తినాలి. నాకైతే గడ్డి వాసన వస్తుంది, వీళ్ళంతా ఎగబడి ఎగబడి తింటున్నారు. నేనైతే ఫస్ట్ టైం ఇది తింటాం, టేస్ట్ ఎలా ఉందో చూడాలి. నాకైతే గడ్డి తింటున్నట్టే ఉంది ఫ్రెండ్స్ అసలు. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మనము మళ్ళీ వచ్చాము అత్తగారు వాళ్ళ ఇంటికి. అదే చైనా నార్త్ కొరియా బోర్డర్లు లింజాంగ్ సిటీలో ఉన్నాం. సో ఈరోజు మనం కొండ మీదకి వెళ్తున్నాం అనమాట. అరే కొండ మీదకి ఎందుకు వెళ్ళలేదు అనుకుంటున్నారా? కొండ మీద మూలికలు ఉంటాయండి. అడవి జాతి మొక్కలు కొన్ని ఉంటాయి. అడవి జాతి మొక్కలు, ఈ అడవి జాతి మొక్కలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఈరోజు మనం కొండ మీదకి వెళ్ళి ఆ మూలికలు అవన్నీ కోసుకుందాము. కొండ మీదకి వెళ్ళి చూసే ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Let's go. So ఈరోజు ఈవా అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది తను ఇట్లా కొండ మీదకి వెళ్ళి అవన్నీ కోసుకొని రావటము. సో అందుకోసమని ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అందులో నేను కూడా వచ్చాను కదా. సో మస్తు మస్తు ఎంటర్టైన్మెంట్ అనమాట ఈరోజు. ఫుల్గా ఉంటుంది ఎంటర్టైన్మెంట్, మామూలుగా ఉండదు అనమాట.
怎么的？
那个刚才开车那个，你说他爬不就行了吗？还用开车？
哎，说你就。
ఫ్రెండ్స్ వచ్చేసాము మనము. ఇది చూసారా, ఈ కొండల్లోనే మనం ఇప్పుడు మూలికలు ఏరబోతున్నాము. సో చాలా మజాగా ఉంటుంది. అండ్ ఈ ప్లేస్ చూడండి, సరౌండింగ్స్ మొత్తము ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. ఎంత మనసుకు ఉల్లాసంగా ఉత్సాహంగా అలా ఉంటుంది. కొండల్లో బ్లూ స్కై, గ్రీన్ గ్రాస్ ఎంత నేచురల్గా ఉంది చూసారా. ఇదే అనమాట మన వెహికల్స్ అనమాట ఇవి. వీటిలోనే వచ్చేసాం ఇప్పుడు మనం. అండ్ ఇక్కడ వచ్చేసి గాలి ఎంత స్వచ్ఛంగా ఎంత ప్యూర్గా ఉందంటే, ఇన్ని రోజులు బీజింగ్లో కలుషితమైన గాలి, పొల్యూటెడ్ గాలిని పీల్చి పీల్చి లంగ్స్ పాడైపోయినాయి. ఇక్కడ ఉన్న ఈ 4 రోజులు కూడా మనము ఫ్రెష్ ఎయిర్ని పీల్చుకొని హాయిగా ఉందాం. అండ్ మీకు ఒక స్టోరీ చెప్తాను. లాస్ట్ టైం నేను న్యూ ఇయర్కి రాకముందు ఈ ఊరు నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది బీభత్సంగా. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. హాస్పిటల్లో ఉన్నాను, ఆల్మోస్ట్ 1.5 వీక్స్ హాస్పిటలైజ్ అయ్యాను. లంగ్ ఇన్ఫెక్షన్ ఫుల్గా స్ప్రెడ్ అయిపోయింది. అండ్ డాక్టర్ చెప్పారు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎక్కడికి వెళ్ళినా మీరు మాస్కులు పెట్టుకోండి, డస్ట్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్పారు. సరే చెప్పారు కదా అనేసి తర్వాత నేను ఈ ఊరు వచ్చాను. ఈ ఊరు వచ్చి జస్ట్ 1 వీక్ టు 10 డేస్ ఏమో స్టే చేశాను ఇక్కడ. మొత్తము ప్యూర్ ఎయిర్ కదా, లంగ్స్ మొత్తం ప్యూరిఫై అయిపోయినాయి అండి, కొంచెం కూడా లేదు. వెకేషన్ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేస్తే కొంచెం కూడా ఇన్ఫెక్షన్ లేదు, మిరాకిల్ అనమాట. డాక్టర్ వారు, ఏంద్ర బాబు నీకు అసలు ఎట్ట తగ్గిపోయింది రీతి, మామూలుగా అయితే తగ్గిపోదు అసలు ఎవరికి, నీకు ఎలా తగ్గిపోయింది అనేసి క్వశ్చన్ చేశారు. అది పల్లెటూరుల్లో ఈ స్వచ్ఛమైన ఎయిర్ ఇలా ఉంటుందన్నమాట, చాలా లైవ్లీగా ఉంటుంది. ఆల్రెడీ స్టార్ట్ చేసిందనమాట మొక్కలు. ఇదిగోండి, ఇది ఈ మొక్కలేనండి ఇక్కడ కొండల్లో ఉంటాయి ఈ మొక్కలు. ఈ మొక్కల కోసం ఇప్పుడు మనం వచ్చాము. ఈ పురుగులు ఉన్నాయి. సో కొండెక్కి మొక్కలు ఒకటొకటి కోద్దాము, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. And the careful yeah, and the family మెంబర్స్తో వచ్చాం కాబట్టి చాలా ఉంటుంది. అండ్ స్మెల్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. దీన్ని ఏం చేస్తారంటే శుభ్రంగా క్లీన్ చేసుకొని సాస్లు ముంచుకొని ఇలానే పచ్చి తింటారు. సో చాలా బాగుంటుంది, ట్రై చేద్దాం మనం కూడా.
好腿，老公，
సమతర్ ఒక
嗯，
ఇది
来，晒芹菜，就他们薅的那晒芹菜，晒芹菜，看到没？山芹菜，包饺子的，搁这里，好，快好，好，好呀，猴腿，
啥呀？你看我怎么不知道？
山芹菜必须绑起来。
Okay, ready అయిపోయింది, మనం కూడా కొద్దాం.
అది నా China Alludu ఇన్ యాక్షన్ అనమాట. దుమ్ము దులపాలి. మరి నాకు తెలియదు కదా వీటిని ఏది కొయ్యాలో, నాకు ఒకసారి చూపిస్తే నేను దాన్ని బట్టి కోస్తాను, ఓకేనా?
贴 个好啊，你往上头吧，我
చూపించు నాకేదో.
嗯，这都是啊，
ఇదేనా కోస్తున్నా మరి?
上面还有
అది
贴个好。
ఇంత గట్టిగా ఉన్నాయి ఇంద్రబాబు ఇవి. ఈ నిజంగానే వనమూలికలేనా? నాకేదో బిస్కెట్ వేస్తున్నారేమో అనిపిస్తుంది.
你好吗？
我会吧，你做吧。ఇవి
那你这土豆不都不要了？
జారుతుంది.
你看老公，人家有人家这地方人，你看，眼皮底下都是。
నాకు తెలుసులే.
这个时候的这个最好吃，哎，小心啊！
ఇవన్నీ ఇవి కనిపించే ఇవన్నీ మూలికలేనా?
这
这个多少个呗？
నిజం చెప్పు, బిస్కెట్ ఏమాకు.
这个不是，这不是，
是一看一样 的。
తినకపోతే చెప్తాను వీటిని, మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు అనమాట
不，你看它后 边是什么？是纸的，不是？
哦。
ఇవి తినకపోతే వీటిని.
那还 有好几颗啊！我把这两个刺果棒摆。哎，虽然我们花了 这么多钱回来，值了。
friends, మీరు ఎప్పుడైనా సరే మన దగ్గర ఇలాంటి గోంగూర చెట్లు అవి ఇవి కొండల మీద ఉంటాయి కదా, వాటి కోసం ఎప్పుడైనా వెళ్ళారు మీరు?
我天天上山。
నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది ఈ ట్రిప్ అయితే. వెరీ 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 బ్యూటిఫుల్ అనమాట ఈ trip. I really love this type of adventures.
老公，你别搁那走，搁这底下走行，我这下去。
我知道。
ఇక్కడ ఒకటి పోయింది దాన్ని వద్దాం.
啊。
సూపర్.
啊！
那，你还得上亲戚了？
放里边了，
你给我呀！
放里边了，找不到。
కొండ మీద కదా బాగా చలేస్తుంది.
这副拿了多，这，
అరుగో మా అన్నగారు వచ్చేసారు. అమ్మో బకెట్ నిండా పట్టుకుని వచ్చాడు.
哎呦 我操！
ఈ మామూలుడు కాదనమాట.
哎呀，
ఏందన్నా ఇన్ని పట్టుకొచ్చావు నువ్వు?
我这放一把芹 菜
ఎక్కడ కోసి ఇవన్నీ? ఏంది మేం కోసిన వాటికి నువ్వు కోసిన వాటికి చాలా డిఫరెన్స్ ఉంది.
మా అన్నగారు చూడండి ఇవన్నీ తెచ్చారు మూలికలు.
ఇవి రెండు ఒకటి కాదనుకుంటగా.
不少了。
ఏంది ఇవేరా?
厉害了就
ఇవి బాగుంటాయి వాటికంటే. అట్టయితే సాయంత్రం ఇయ్యే తిందాం మరి.
不一样吗？
అలాగ పెట్టొద్దు, మొత్తం అదే తిందాం.
哪个是？
这个，
ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, ఇవి నేను కోస్తాను, నువ్వు పైకెళ్ళు.
这个，这个，
你去吧。
ఈ వరకు నేను కోసుకొని వచ్చేస్తా, జాగ్రత్త పైకి వెళ్ళేటప్పుడు. అబ్బా,
慢点啊。
బరువు తగ్గు బరువు తగ్గు అంటే అప్పుడు నాకు అర్థం అవ్వలేదు, ఇప్పుడు అర్థమవుతుంది.
快想想就行。
అమ్మ ఇంత వెయిట్ ఉండటం వల్ల కొండలు ఎక్కడం చాలా కష్టంగా ఉంది నాకు.
一根拔呀！
మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి బాగా.
啊！哎，你不 要弄这么深，这也是老的，不要。
అవి నేను కోస్తాలే, నువ్వు వెళ్ళు. నువ్వు నేను కోస్తాలే పో. నువ్వు జాగ్రత్తగా దిగు, నా గురించి ఎందుకు, నేను చైనా అల్లుడిని, నేను బాగా దిగుతాను.
这也是吧？这个。
ఇట్లాంటివన్నీ మేము చిన్నప్పుడు చాలాసార్లు చేసాం కొండల్లోకి వెళ్ళి. ఏందో మాకు కొత్త అనుకుంటున్నాము, నేనే సిటీ కాదు పక్కా పల్లెటూరు నాది కూడా. దూకు, బురదలో పడతావు జాగ్రత్త.
嘿，哎呦我！哎，这个是不是猴子腿？这个？
哦，
పైకి ఎక్కెక్కి మామూలుగా లేదనమాట. కొంచెం నీళ్ళు తాగాలి ప్రశాంతంగా, గొంతు ఎండిపోయింది. ఆడు తమ్ముడు గాడు
带我
啊，
అయిగొద్దు ఈగొద్దు అని చెప్పేసి ఏం చేయకుండా కారులో కూర్చొని ఏసీ వేసుకొని
玩吗？
好吧，
哦哦哦哦哦，这猴腿不少。
కూర్చున్నాడు. అది మరదల పిల్ల ఎట్టున్నాయి మనం కోసి బాగున్నాయా అని చూడు, మెక్క చాలా కష్టపడి కోసిందే, తినటానికి మాత్రం వచ్చావు నువ్వు.
哦，猴腿够够。哇！哇这个厉害！是不是？就得弄，就得下一个地点呢，就在头。
చూడు నేను కూడా కోసా, ఇవన్నీ నేను కోసినాయి బాగున్నాయి కదా. కొంచెం వాటర్ తాగుదాం.
一个就行，一个就行。
ఓ పెద్దక్క వాటర్ కావాలా నీకు?
哎呦，我也很。
అదే తాగు, అలసిపోయి ఉంటావు నువ్వు కూడా బాగా.
来，啊，我想这。
అన్నా నీకు?
中国所谓的
వద్దా, ఉన్నాయా? సరేలే నేను తాగుతా.
嗯，这真是，我行，放车。哎，城市上。
కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం అబ్బా, ఇప్పుడు దాకా ఎక్కి ఎక్కి నడుము నొప్పి వస్తుంది.
这 里采一下，这是蘑菇吗？
అయ్యా
啊？చూసారా, ఇది పుట్టగొడుగు. అయ్యో అయ్యో, చూడండి పుట్టగొడుగు ఎట్టుందో, ఇంత గట్టిగా ఉంది. 我看了这里，要不要我去拿？
那他去吧，去吧。
啊，这里，
这个晒晒多好。
ఇక్కడ పైన ఉన్నాయి కానీ పైకి ఎక్కి నేను కోస్తాను, నువ్వు ఈ కింద ఉండు, పైకి ఎక్కమాక జారి పడతావు. నేను పడ్డా పర్లేదు, ఎట్టకొట్ట నువ్వన్నా పడకుండా ఉంటే నన్ను పోషించవచ్చు నువ్వు.
把这两个手
ఎక్క ఎక్కు. అమ్మ ఏంద్ర ఇన్ని ఉన్నాయి ఆకులు, వీళ్ళు ఇన్ని పడితే అన్ని ఆకులు తింటున్నారు, మనమేమో అవి తినం ఈ తినం. అండ్ చాలామంది ఫ్రెండ్స్ నన్ను ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అడిగారు, అక్కడ ఏదో షుగర్ తగ్గడానికి పర్మనెంట్గా మందులు ఉంటాయి కానీ అట్లాంటి మందులే ఉండవు ఫ్రెండ్స్. వీళ్ళు కొండ జాతి మొక్కలు అయ్యి ఇదినే షుగర్లు పోగొట్టుకుంటారు.
ఇది తింటే ఏమొస్తుంది కానీ అమ్మ కుప్పలు కుప్పలుగా వస్తున్నా. 走走走，啥呀？这里有很多。Super, nice. మనం అయితే చాలా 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 కోసాం మనం అయితే ఇప్పటికే. చూడండి 2 ప్యాకెట్లు మొత్తం ఫుల్గా అయిపోయినాయి, ఇంకా కోస్తానే ఉన్నాం. అండ్ అది తీయటం రానప్పుడు ఎక్కడో ఎందుకు అసలు నువ్వు ఓ యాడి పడితే ఆడికి ఎక్కిద్ది, పెద్ద దిగేది ఉండాలి.
你采的是假的，做到了。
这不是这个吗？ <laughs> పిచ్చి మొక్కలు కష్టపడి కోసం ఇవన్నీ పిచ్చి మొక్కలు అంట. ఎక్కి ఎక్కి నాకైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అలిపోస్తుంది బాగా. అమ్మ ఎక్కుతూనే ఉంది. నేను దండం పెడతా, నా వల్ల కాదు, ఇంకా నన్ను వదిలే, నా వల్ల కాదు, నేను ఎక్కలేనమ్మా. చూడు పిలుస్తుంది రా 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 అని.
చెప్పిన మాట ఏమాత్రం వినదు అసలు.
ఎంత చెప్పినా అసలు నువ్వు తను బాతుంది, లోపలికి వెళ్తుంది, వద్దంటే అసలు ఏనదు. ఫుల్ వాటర్ తాగేసరికి చిచ్చు వస్తున్నాయి. ప్రశాంతంగా ప్రకృతిలో చిచ్చు కొడితే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సూపర్ ఉంటుంది కదా. చైనా వెళ్ళి నువ్వేం చేసావరని ఎవరన్నా అడిగితే చైనా వెళ్ళి ఉచ్చబోపించాను అని చెప్పుకోవచ్చు అనమాట. హాయి ఉంది ఇప్పుడు, సూపర్, మామూలుగా లేదు, ప్రశాంతంగా ఉంది. రా ఇంకా జాలే తెచ్చి నీ ఆకలి వేస్తుంది పా, పోదాం పా, పోయి తిందాం ముందు.
这没有呀，你还要一点，你拿这个。
నాకు ఆకలి వేస్తుంది అని తీసుకుపోతాంటే నీకు నిన్ను పైకి లాక్కొత్తా, ఇంటికి పోదాం ఉందంటేనే పైకి లాగుతా నిన్ను.
等一下，
摔我呀！哎呀！
哎呀，
ఇంక పోదాంపా, ఇంక చాలా ఆకలి వేస్తుందిపా.
行了行了。
మొక్కలు ఎన్నెన్ని మేము సేకరించాము. శుభ్రంగా కడుక్కొని ఫ్రెష్గా ఉన్న వీటిని పచ్చి పచ్చిగానే కెచప్లో ముంచుకొని తింటాం అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవ అయితే ఇంకా కోస్తానే ఉంది. ఇంకా ఈ కాలువ ఏదో బాగుంది. ఈ కాలువలో శుభ్రంగా వాటిని మొక్కల్ని శుభ్రంగా కడిగేసి అటు నుంచి అటు హోటల్కి వెళ్ళేసి తిందాం ప్రశాంతంగా. మామూలుగా లేదు ఈ సీనరీ. శుభ్రంగా కడగండి వాటిని, మామూలుగా మట్టి ఉండదు అసలు. కొండల్లో ఉన్న ఇన్ఫెక్షన్ వస్తుందేమో నాకు భయం వేస్తుంది. నీట్గా శుభ్రంగా కడగండి అన్నీ. అట్ట కడిగితేనే నేను తింటాను.
去我家洗吧，我家摘摘。
బాగా కడుగు. హోటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీటిని అక్కడ ఉన్న ఫ్రెష్ వాటర్తో కడగండి. ఈడ కడిగాం కదండి అంతటితో వదిలేయద్దు. Super, what a lively. ఈ వాటర్ జలపాతాలు ఏ మాత్రం మామూలుగా లేదు, రచ్చ రంబోలే. ఇప్పుడు హోటల్కి వెళ్ళి తిందాం.
这过去，姐夫，
嗯，过去。
అది లోపలికి వెళ్తాను కొంచెం నన్ను అన్న పైకి లేదన్నా కొంచెం లోపలికి వెళ్తాను నేను.
姐夫，我。
这没整半个月。
అది వీటిని మనం ఇప్పుడు ఈరోజు హాట్ పాట్లో తిందాము. ఏ ఇందా మనం తెచ్చుకున్న ఆకులు అయ్యి ఓకే, మనం ఇందాక కోసిన కొండ ముక్కలు అయ్యి, కొండ మొక్కలు కావాలి నాకు. కొండ మొక్కలు పెట్టు మరదల పిల్ల, కొండ మొక్కలు నాకు కూడా కొంచెం. నాకు పెట్టమంటే వాళ్ళు ఆయనకి పెడుతుంది చూడు. అది కొండ మొక్కలు
早上 姐说冷吗？
ముందు కొంచెం ట్రై చేద్దాం ఎలా ఉన్నదో taste.
家吃冷吗？
ఇంతవరకు ఎప్పుడు తినలేదు,
不冷，好吃。什么玩意儿？看全没？
ఏదో బిల్డప్ కోసం తింటున్నా.
早上要把那些东西再扔上。
అది ముంచుదాం పచ్చడిలో.
我说不行。
అబ్బా పచ్చి పచ్చిగా ఉంది.
好吃吧？
那老五，给你辣酱。
嗯，还有有了，俺都吃上了
first కొరికినప్పుడు అట్లా ఉంది కానీ తినడంటే కొంచెం బాగానే ఉంది.
好吃吗？我还没弄好呢。哎，
nice friends, నాకు ఇప్పుడు అర్థమైంది వీళ్ళకి 70-80 సంవత్సరాలు వచ్చినా ఎంత హెల్తీగా ఎందుకు ఉంటున్నారు అనేది.
那你不能 大点声。
ఇట్లాంటి పచ్చి మొక్కల్ని పచ్చిగా తినడం వల్ల వీళ్ళు హెల్తీగా ఉంటున్నారు.
啊，我 刚才打电话 没打通，我后就我寻后天那 晚上会有事吧？
మీరు కూడా కుదిరితే ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా హెల్త్కి మంచిది. నేనైతే అలవాటు చేసుకుంటున్నాను చిన్న చిన్నగా, ఒకేసారి అలవాటు అవ్వదు కాబట్టి స్టెప్ బై స్టెప్ అలవాటు చేసుకుంటున్నాను.
<laughs> 咱 后天晚上 喝点呗。
so మీరు కూడా try చేయండి. ఆ కొత్తిమీరలు, పుదీనాలు అవన్నీ పచ్చిగా తినండి, ఆకుకూరలు అవన్నీ వీళ్ళందరూ పచ్చిగా తింటున్నారు.
哦，那放假了吗？
నాకు చిన్న చిన్నగా అలవాటు అవుతుంది, మీరు కూడా అలవాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
像 那小姨和那四姨他们
ఇంత తిన్న తర్వాత కొంచెం మాంసం తింటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. నాకు హాట్ పాట్లో బాగా ఇష్టమైంది బీఫ్ అనమాట. ఈ బీఫ్ని కెచప్లో ముంచుకుని తింటే అప్ప స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది అనమాట, మామూలుగా ఉంది టేస్ట్.
大姐夫你不来？
మీరు చైనా ఎప్పుడైనా వస్తే కంపల్సరీగా హాట్ పాట్ ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ తినేసాము, అన్నీ అయిపోయింది. మన కొండ మొక్కలు, వనమూలికలు మొత్తం తినేసాము. సో అది ఈరోజు వింతల విశేషాలు.
సో ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. China Alludu.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my players, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't sleep but till yo, yo, to keep me turned me up. Yeah, we don't stop, don't stop.